Movies updates. అది చాలా రిస్క్ అయిన ఫైట్. త్రిష లాంటి సుకుమారితో అలాంటి ఫైట్ చేయించాలంటే ఏ దర్శకుడైనా మనసు వస్తుందా? అందుకే ఆ ఫైట్ను డూపుతో కానిచ్చేద్దామనుకున్నాడు దర్శకుడు సుందర్ బాలు. కానీ త్రిష ఒప్పుకుంటారా? డూప్ వద్దు బాసు, నేనే చేసేస్తా అంటూ రిస్కీ ఫైట్ని ధైర్యంగా చేసేశారు. గర్జనవై సినిమా కోసం త్రిష ఈ ఫైట్ చేశారు. హిందీ హిట్ మూవీ ఎన్హెచ్ సెవెన్కి ఇది తమిళ రీమేక్. ఇందులో మధు అనే వెస్ట్రన్ డాన్సర్ పాత్రను త్రిష చేస్తున్నారు. కొడైకెనాల్లో జరిగిన ఒక కార్యక్రమానికి మధు హాజరు కావాలనుకుంటుంది. మార్గం మధ్యలో ఎవరు ఆమెను బంధిస్తారు, అందులోంచి మధు ఎలా బయటపడింది అనేది కథ. సినిమా మొత్తం త్రిష పాత్ర చుట్టూ తిరుగుతుంటుంది. త్రిషాది పవర్ఫుల్ రోల్. మధు పాత్రకు ఆమె పూర్తి న్యాయం చేస్తున్నారు. డూపు లేకుండా ఆమె ఫైట్ చేస్తున్న తీరు చూస్తుంటే త్రిష ఎందుకింత సక్సెస్ అయ్యారో అర్థమవుతుంది అని దర్శకుడు ప్రశంస జల్లు కురిపించారు.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.